హాయ్ అండి, welcome to Chinny vlogs. బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? టీ కాఫీ తాగారా? నేనైతే ఇంకా టీ కాఫీ తాగలేదు, ఏం తాగలే. ఇప్పుడైతే పాలు పెట్టిన, ఎట్లయినా చూద్దాం. పాలు తాగాలి, కాఫీ చేసుకొని తాగుతాను. పాలు అంత ఇష్టం ఉండవు నాకు, అందుకని కాఫీ చేసుకొని తాగుతాను. కాఫీ పొడి ఉంది కూడా, కాఫీ చేసుకొని తాగాలి. ఇప్పుడైతే కొంచెం చల్లగా కానీ పాలు అంత వేడిగా ఉంటే బాగుండదు. కాఫీ అయితే రెడీ అయింది. టీ కాఫీనే ఫ్రెండ్స్ తాగేది, పాలు అయితే అస్సలు ఇష్టం ఉండదు. మీరందరూ అట్లైనా కామెంట్ చేయండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు పాలు.
కాఫీ తాగడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మెహందీ వేసుకుందాం. మెహందీ తీసుకొచ్చి ఒక వారము వారం అయితే ఉంది, వేసుకుందాం అనేసి తీసుకొచ్చిన. ఆషాఢ మాసంలో మెహందీ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది కాదు, ఆర్గానిక్గా దొరికేది ఆకు ఉంటుంది కదా, మైదాకు. మైదాకు తెంపి ఊరి చేతికి పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో పెట్టుకుంటే చాలా మంచిది అంటది. అది మనకు దొరకదు కదా అనేసి నేను మెహందీ తీసుకొచ్చి పెట్టిన. తీసుకొచ్చి వారం రోజులు అవుతుంది, ఇంకనైతే వేయలేదు. కొంచెం ఓపెన్ చేసేసి మా పాపకు మాత్రం రెండు చేతులకి రెండు కాళ్ళకి వేసిన. ఇప్పుడు నేను వేసుకుందాము, పాప పండుకొని ఉంది, వేసుకుందాం అనేసి తీసిన. వేసుకునేదాకా పండుకుంటుందా లేస్తుందో తెలియదు. ఇప్పుడైతే మెహందీ వేసుకుంటాం. మీరందరూ వేసుకున్నారా? వేసుకోవాలంట, మంచిదంట. ఆషాఢ మాసంలో ఒక నెల కదా ఆషాఢ మాసం అంటే, ఆ నెలలో రెండు మూడు సార్లన్నా వేసుకోవాలి. మన బాడీలో ఉండే హీట్ అంతా తీసేస్తుందంట. చాలా మంచిదంట ఈ మాసంలో వేసుకుంటే. అందుకని మనకు దొరకదు అనేసి ఫోన్ అయితే తీసుకొచ్చిన. ఇప్పుడైతే మెహందీ వేసుకుంటాం. నాకు మెహందీ అంటే చాలా ఇష్టం.
నాకు చాలా ఇష్టం ఇట్లా వేసుకుంటే, చాలా అంటే చాలా ఇష్టం. మెహందీ అంటేనే చాలా ఇష్టం. ఎంత బాగుంది. ఈ చేతి ఈ చేతికి కూడా అట్లే వేసుకోవాలి. చాలా అంటే చాలా ఇష్టం మెహందీ అంటే పిచ్చి. బాగుందా? కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి ఇష్టమో ఇట్లా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని కడిగేస్తాను. టెన్ మినిట్స్ అయితే అవుతుంది పెట్టుకొని. ఇప్పుడైతే కడుక్కొని తీసుకొచ్చి మీకు చూపిస్తాను. కడిగేస్తాను ఇప్పుడు దీన్ని. ఇదిగోండి ఎంత బాగా పండింది చూస్తా. ఓన్లీ టెన్నే టెన్ మినిట్స్ ఉంచుకున్నాం అంతే. చాలా బాగా పండింది కదా, ఎంత బాగుంది. టెన్ మినిట్స్కి ఎంత బాగుంది. అందుకే నాకు చాలా ఇష్టం మెహందీ అంటే. ఇప్పుడైతే దీనికి కొంచెం కొంచెం అయితే కొబ్బరి నూనె పెట్టాలి. బాగా పండింది కదా, బాగుంది. దీన్ని ఒక వారం నుంచి పెట్టుకోవాలి, చేతికి పెట్టుకోవాలి అనేసి తీసుకొచ్చి అక్కడ ఏ పడేస్తే ఆడనే ఉంది. ఈరోజైతే వీలైంది పెట్టుకున్నాను. ఓకేనా? సాయంత్రం ఐదున్నర అయితే అప్పుడు ఏమన్నా పని చేయాలి.
పాప అయితే మస్తు నిద్రపోతుంది. మరి నైట్ గోలాడిస్తుంది. నిద్ర, గాఢమైన నిద్ర. అయితే కిచెన్లో ఉన్నాయి కొన్ని బోళ్ళు ఉన్నాయి, తోమేయాలి. ఇవి ఇవి తోమేటి ఇవి తోమేసి కూర చేయాలి. ఓకేనా? టైం అయితే ఐదున్నర అవుతుంది ఫ్రెండ్స్. నిన్న మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోవద్దండి. ఓకేనా? బాయ్ మరి, బాయ్.